చూడండి బహుమానం. ఓకే రైట్, క్లాప్ చూడండి అమ్మా. బహుమానాలు తీసుకునేటప్పుడు ఇవన్నీ కూడా దేనికి సాదృశ్యం అంటే రేపు పరలోక రాజ్యం వెళ్ళినప్పుడు దేవుడు కూడా పిలిచి బహుమానాలు ఇస్తూ ఉంటాడు. చూడు, ఇప్పుడు ఎవరికి బహుమానం లేకుండా ఉంటే ఎంత బాధగా ఉంటుంది. అరే నేను కూడా పాడుంటే, చెప్పుంటే, చదివుంటే, చేసుంటే. Right, third one, third prize స్వాతినా?
Sweetie.
ఆ స్వీటీ, సారీ, ఆ స్వీటీ, ఆ స్వీటీ థర్డ్ ప్రైజు. క్లాప్స్ ఇవ్వండి. రైట్ రైట్, కూర్చోండి. కూర్చోండి. నెక్స్ట్ కంఠత వాక్యాలు. కంఠత వాక్యాలు దేవుని సేవకురాలు అనుష,
బాక్స్లలో
అంటే ఇవ్వటానికి అనుష రండి
రండి.
దయచేసి. యాక్చువల్గా ఇతన్ని మేము షిఫ్ట్ చేస్తున్నాం, అయినా కూడా ఇబ్బంది పడకుండా ఫస్ట్ ప్రైజు. అదే రీతిగా దేవుని దయ వల్ల వర్క్ బుక్లో కూడా ఫస్ట్ ప్రైజ్ వచ్చింది. అందులో ఒక దాంట్లో తీసేస్తున్నాం, అందులో ఫస్ట్ వచ్చాడు, అందులో కూడా తీసేస్తున్నాం. ఇది ఫస్ట్ ప్రైజ్. క్లాప్స్ ఇవ్వండి.
రెండిట్లో ఇస్తామయ్యా, రెండిట్లో ఇవ్వాల్సి ఉండేదే.
ఓకే, చిన్న ఓకే అమ్మా.
ఓకే ఓకే, అది తర్వాత next.
ఆ తర్వాత మళ్ళా Next second one, second prize Soujanya. Soujanya అనేగా, టి సౌజన్య.
అంటే నాలుగు తీసామన్నా
ఏంది ఎవరు లేరా? పేరు పొరపాటు రాశారా? ఆ అమ్మాయి రాలేదా?
రాలేదు.
సౌమ్య,
సౌమ్య,
లేదన్నా, సౌజన్యానే రాసింది దాని మీద.
సౌజన్య, ఏం పేరు నీ పేరు?
సౌమ్య ఉన్నారా? ఉండండి. సౌమ్య అనే అమ్మాయి ఉన్నారా?
సౌజన్య అనే అమ్మాయి ఉందా? మరి ఎందుకు రాసావు అంటే నీ పేరు రాయడం నీకు చేత కదా?
ఏదా పేపర్ ఏది ఉండమ్మా? ఉండండి.
పేపర్ ఇవ్వండి, ఆ పేపర్.
అవును, సౌమ్య అని రాసావు. సౌమ్య నా నీ పేరు? ఇక్కడ పొరపాటుగా, పొరపాటు అంటే మా వైపు నుంచి పొరపాటు, మమ్మల్ని క్షమించాలా.
నేనే రాంగ్ రాసాను. నాదే రాంగ్.
సెకండ్ వన్ సౌజన్య. వీళ్ళ పేపర్లు కూడా ఇచ్చేసేయండి, మంచిది కదా అమ్మ.
ఇచ్చేసాను.
అదిగో
ఇదిగా
జిగురా చిట్టర్లి.
సరే మళ్ళీ ఇద్దాంలే అమ్మా, మీ పేపర్లు మీకు మళ్ళీ ఇద్దాం. అక్కడ ఏంట్రా ఫోటో అంటే తీస్తారు, ఇచ్చారా?
ఆ పెద్ద ఆయన ఫోటో తీసుకుంటాడు. Third one, third prize B Anusha. B Anusha.
ఏంటికి నువ్వు పానకంలో పుడకలాగా?
నిన్ను పిలుస్తాం జెస్సీ, నిన్ను పిలుస్తాం, సమయం ఉంది.
అప్పుడు ఇద్దరే నువ్వు.
క్లాప్ చూడండి. ఇందులో ఉండండి బాబు. అంటే యాక్చువల్గా మా పెద్దోళ్ళని షిఫ్ట్ చేసి సెకండ్ థర్డ్ వర్సెస్ చక్కగా రాశారు వాళ్ళు, అంటే చాలా తక్కువ పొరపాట్లతోటి.
అవును, ఓకే.
రైట్, ఓకే, కూర్చోండి మీరు.